హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతంని ఏ విధంగా చేసుకోవాలి, దాని పూజా విధానం ఏంటో, ఆ పూజలో మనం పాటించవలసిన నియమాలు ఏంటో, పూజలో చదవాల్సిన కథ ఏంటో ఈరోజు నీకు ఈ వీడియో ద్వారా అన్ని నేను వివరంగా తెలియజెప్పబోతున్నాను అండి. ముందుగా అందరికీ varalakshmivratham శుభాకాంక్షలండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. varalakshmivratham రోజు నేను ఏం చేసి చెప్తాను. ఉదయాన్నే 4 గంటలకే లేచి ముఖం కడుక్కొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసార్థికే అంటూ నుదుటిన తిలకం పెట్టుకొని, తర్వాత చీపురుతో ఇల్లంతా ఊడ్చుకొని, తడిగుడ్డతో ఇల్లంతా తుడుచుకున్నానండి. తర్వాత స్నానము నా అన్ని ముగించుకున్న తర్వాత వంటగదిలోకి వెళ్ళానండి. వంటగదిలో ముందు రోజు రాత్రే నేను పూజ సామాన్లు, వంటగదిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఆ తరువాత చక్కగా గ్యాస్కి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకున్నానండి. ఇది ఈ విధంగా ఎందుకు చెయ్యాలంటే దీనికి ఒక కారణం ఉందండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన వంటగదికి, పొయ్యికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉందండి. ఎందుకంటే ఈ పొయ్యి మీద వండిన పదార్థాలను తినే మన ఇంటిల్లి పాది అండి ఆరోగ్యంగా వారి వారి పనులు చేసుకోగలుగుతున్నామండి. కావున ఈ పొయ్యిని, వంటగదిని చాలా పవిత్రంగా మనం భావించాలండి. మా చిన్నప్పుడు గ్యాస్ పొయ్యిలు ఉండేవి కాదండి, కట్టెల పొయ్యిలు ఉండేవి. ఏదైనా పండగ వస్తే మా అమ్మ దాన్ని శుభ్రపరిచి పొయ్యిని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పైన దాని మీద అమ్మవారి కోసం నైవేద్యం వండేదండి. ఇప్పుడు అమ్మవారి నైవేద్యం కోసం పొయ్యి మీద పాలు పెట్టనండి. ఇవి కాగేలోపు నేను గుమ్మం దగ్గరికి వెళ్ళి గుమ్మం చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టానండి. ఆ తర్వాత మామిడాకులతో ఆ గుమ్మాన్ని చక్కగా అలంకరించుకున్నానండి. ఆ తరువాత తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ తులసి చెట్టుకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి తర్వాత తిరిగి కిచెన్లోకి వచ్చి అమ్మవారి కోసం పాయసము, వడ, పప్పుతో వడ అన్ని నైవేద్యాలు సిద్ధం చేసుకుంటున్నానండి. వీటిని మనం ముందు రోజు రాత్రే ప్లాన్ చేసి పెట్టుకోవాలండి. ఎన్ని నైవేద్యాలు చేయాలి, ఏం చేయాలనుకున్నది. ఒకవేళ మేము నైవేద్యాలు చేయలేము అనుకునే వాళ్ళు ఏం పర్వాలేదండి, బెల్లం ముక్కైనా సమర్పించి పూజ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం పూజకు కావాల్సిన సామాన్లన్నింటినీ సిద్ధపరచుకుందామండి. ముందుగానే వాయినాలు కావాల్సిన పదార్థాలు, అమ్మవారికి పెట్టవలసిన చీర, దీప ప్రమిదలు, పువ్వులు, పండ్లు, నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలండి. దీపాలను నెయ్యితో వెలిగిస్తే చాలా శ్రేష్టమండి. అందువల్ల నేతి దీపాలను వెలిగించబోతున్నానండి.
ఈలో ముత్తైదువులను మన ఇష్టం అండి, ముగ్గురినైనా, 5 మందినైనా, 9 మందినైనా, 11 మందినైనా పిలుచుకోవచ్చండి. ఇక్కడ నేను ముగ్గురిని పిలుచుకున్నానండి. వాళ్ళకి కావాల్సిన వాయినాలు నేను ఇక్కడ 3 వాయినాలను ఏర్పాటు చేసుకున్నానండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనము సింపుల్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే గ్రాండ్గా అయినా చేసుకోవచ్చండి. ఇలాగే చేసుకోవాలని ఏం లేదండి. ఈ విధంగా చేసుకున్నా కూడా భక్తి, శ్రద్ధ, శుచి, శుభ్రత అనే నియమాలను ఖచ్చితంగా పాటించి చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని కొందరు కలశ స్థాపన చేసి కంకణాలు కట్టుకొని పూజ చేస్తారండి. మరికొందరికి ఈ కంకణము కలశం ఆచారం ఉండదండి. వాళ్ళ కుటుంబ ఆచారాలను బట్టి వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చండి. కలశ ఆచారం ఉన్న వాళ్ళు చక్కగా కలశాన్ని ఏర్పాటు చేసుకొని పూజను చేయండి. లేదు మా కలశ ఆచారం లేదు అనుకుంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి పటానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకోవచ్చండి. కలశం ఆచారం ఉన్న వాళ్ళు కలశాన్ని కూడా చక్కగా అలంకరించుకొని పూజను ప్రారంభించాలి. పూజ ఎలా చేసినా ముందుగా గణపతి పూజ చేసి ఆ తరువాత పూజను ప్రారంభించాలి. పూజలో లక్ష్మీ అష్టకము, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించిన తర్వాత వరలక్ష్మి వ్రత కథను చదివి అనంతరం కొబ్బరికాయ సమర్పించి కర్పూర హారతిని సమర్పించి పూజను ముగించాలి. పూజ అనంతరం మన ఇంటికి వచ్చిన ముత్తైదువుల పాదాలకు పసుపు రాసి బొట్లు పెట్టి వాయనం సమర్పించి వారి పాదాలకు నమస్కరించి వారి చేత ఆశీర్వాదం తీసుకోవాలండి. ఇంతటితో వరలక్ష్మి వ్రత పూజా విధానం ముగిసిందండి. ఈ వీడియోలో varalakshmivratham నియమాలేంటో, పూజా విధానం ఏంటో నేను చదవాల్సిన కథ గురించి చెప్పానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
విధంగా చేసుకున్నా కూడా భక్తి.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని అందరూ.